అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కథ అన్నదాత సుఖీభవ అనే కథను గురించి విందాం. పూర్వం ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనముంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగురవేస్తూ ఉండేవారు. అటువంటి ఊళ్ళో ఒకనాడు ఒక సాధు పుంగవుడు ప్రవేశించాడు. ఆయన ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నింటిలోకి ఎక్కువ జెండాలున్న ఇంటిలోనికి ప్రవేశించాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీదే కూర్చుని ఈ సన్యాసిని చూశాడు. ఓహో, ఏదో ఒక వంక పెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి కాబోలు వచ్చాడు ఈ దొంగ సన్యాసి అని తలచి, స్వామి, ఈ ఇంటి యజమాని ఊళ్ళో లేడు, మీరింక వెళ్ళవచ్చును అన్నాడు సన్యాసితో. ఆయనకు వెంటనే విషయం అర్థమైపోయింది. అలాగా, పాపం, నేను ఆయనకు ఒక గొప్ప ఉపకారం చేద్దామని వచ్చానే, ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనుదిరిగాడు. అప్పుడు అతను పరుగున వెళ్ళి సన్యాసితో, స్వామి, నేనే ఈ ఇంటి యజమానిని, నన్ను క్షమించండి, లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సన్యాసి అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు. చాలాసేపు విన్నాక యజమాని, స్వామి, నా సమయం చాలా విలువైనది. నేను ఇలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షల నష్టం వస్తుంది. త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏమిటో అనుగ్రహించండి అని తొందరపెట్టాడు. అప్పుడు ఆ సన్యాసి యజమానితో ఇలా అన్నాడు, నీ ఆయుర్దాయం ఇక 6 సంవత్సరాలే ఉంది నాయనా, ఇదేనా గొప్ప ఉపకారం అన్నాడు ధనికుడు అసహనంగా. సన్యాసి అతనికి ఒక సూది ఇచ్చి, ఇది చాలా మహిమగలది, దీనిని నీ దగ్గర భద్రంగా దాచి నువ్వు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు అన్నాడు. ధనికునికి కోపం తారాస్థాయి నిండింది. నీకు మతి చెలించిందా? నేను చచ్చాక ఆ సూదిని నాతో తీసుకుని పోతానా? నీకెలా అందజేస్తాననుకున్నావు అని అరిచాడు. ఆ సాధు పుంగవుడు శాంతంగా, నాయనా, మరణించాక ఈ సూదినే తీసుకుని పోలేని వాడివి ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు. ఆ వాక్యం ధనికుణ్ణి ఆలోచింపచేసింది. తద్వారా ధనికునికి జ్ఞానోదయమైంది. ఆ సన్యాసి కాళ్ళపై పడి, స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంత జీవితాన్ని వృధా చేశానో, ఇప్పటి నుండి దాన ధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను అన్నాడు. ధనికుడు ఆ మర్నాడు చాటింపు వేయించాడు. బంగారు నాణేలు పంచుతున్నాను అని అవసరమైన వారంతా వచ్చి తీసుకోనండహో అని చాటింపు వేయించాడు. ఇంకేం, బోలెడు మంది వచ్చి లైను కట్టారు. ధనికుడు గుమ్మం వద్ద తన గుమస్తానొకణ్ణి కూర్చోబెట్టాడు. నాణేలు పట్టుకెళ్ళిన వారు ఏమంటున్నారో వ్రాయి అని అతడికి చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా ధనికుడు వచ్చిన వారందరికీ 20 బంగారు నాణేలు పంచాడు. సాయంకాలం పిలిచి ప్రజల అభిప్రాయాలు ఏమని వ్రాసావో చదువు అన్నాడు. గుమస్తా చదవడం ప్రారంభించాడు. ఒకటో వాడు, ఇంకో 20 నాణాలిస్తే వీడి సొమ్మేం పోయింది, పిసినారి పీనుగా అన్నాడు. రెండోవాడు, ఇంకో 10 నాణేలు వేస్తే గాని ఈ పూటకి తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ 10 కూడా ఇవ్వొచ్చు కదా మూడవ వాడు, అయ్యో, దీనికి మరో 80 నాణేలు కలిపి ఇవ్వకూడదు, నా కూతురికి ఓ నగ కొందును కదా. అంతటా ధనికుడు చెవులు మూసుకున్నాడు. చాలు చాలు, చదవకు అని సాధు పుంగవుని వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తే వ్యక్తపరిచారు. ఎవరైనా సంతృప్తి పడితే నాకు పుణ్యం వస్తుంది, కానీ అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది అంటూ వాపోయారు. సాధువు అతనిని ఓదార్చి, బాధపడకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని బోధించాడు. ధనికుడు తన ఇంట్లో భోజనానికి రమ్మని మళ్ళీ ఊరంతా చాటింపు వేయించాడు. మళ్ళీ తన గుమస్తా ప్రజల అభిప్రాయాలను వ్రాయమన్నాడు. మరునాడు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టాడు. ఆ సాయంత్రం తిరిగి గుమస్తాను పిలిచి ప్రజాభిప్రాయాలు చదవమన్నాడు. ఒకటవ వాడు, అన్నదాత సుఖీభవ. రెండవ వాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్ళయ్యింది, బాబుగారు చల్లగా ఉండాలి. మూడవ వాడు, అమ్మయ్య, ఆకలి చల్లారింది, అయ్యగారు ఆరి బిడ్డలు అందరినీ దేవుడు చల్లగా చూడాలి. దాదాపు అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ధనికుడు వింటూ ఆనందంతో పొంగిపోయాడు. కోట్లు సంపాదించినప్పుడు అతడికి లభించని సంతృప్తి ఆనాడు లభించింది. అన్నదాన మహిమ ఎంతటిదో అతడు గుర్తించాడు. ఆ రోజు నుండి నిత్యం అన్నదానం చేస్తూ అనేక అన్నదాన సత్రాలు కట్టించి పేదవారి క్షుద్బాధను తీరుస్తూ అతడు తరించాడు. ఇదండి ఈరోజు మన కథ, అన్నదాత సుఖీభవ. కథ ఇంతటితో సమాప్తం.